హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అంతేకాకుండా కొత్తగా చూసేటోళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సప్ ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇవాళ అయితే కిచెన్ కొంచెం చదురుకుంటానా. కిచెన్ అంటే స సరుకులు తెచ్చే రెండు మూడు రోజులు అవుతుంది. యూట్యూబ్ చేసి పెట్టిన కాంచి నాకైతే కొంచెం టైం దొరుకుతలేదు. పెట్టక ముందు అయితే నేను ఇంటి వర్కులు చేసుకుంటా మంచిగా హ్యాపీగానే ఉండేదాన్ని. ఇది పెట్టినప్పటి నుంచి కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ ఇబ్బందులు లేని జీవితం అనేది ఉండదు కదా, ప్రతి ఒక్కరికి ఇబ్బందులు ఉంటాయి. ఇక ఇబ్బందులను దాటుకుంటూనే ముందుకు పోవాలనేది నా ఉద్దేశం. కానీ ఇక ఇబ్బందులు దాటుకుంటూ పోదామన్నా కూడా కొంతమంది దాటెత్తలేరు. ఇక నా పొజిషన్, నా నా కష్టాలు వాళ్ళకి రావేమో, ఖచ్చితంగా వస్తాయి. ఒకరిని బాధ పెడితే వా వాళ్ళ బాధ అనేది వాళ్ళకి తగులుతుంది, ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ నాకు అర్థం కానిది ఏంటంటే, మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందాం అనుకుంటానా. కిచెన్ కూడా చూపిస్తా కొన్ని కొన్ని. అయితే గిట్ల డబ్బా అయితే తయారు చేసుకున్నా. ఐదు లీటర్ల ఆయిల్ డబ్బాది మంచిగా కడిగేసుకొని చిన్న చిన్న హోల్స్ అయితే కింద వేసి ఇట్లా హోల్స్ లేని స్పూన్స్ అవన్నీ కూడా ఇందులో అయితే పెట్టుకుంటా. అయితే నాకు విషయం కూడా అర్థం కాలేదక్క. ఏంటంటే ఈ ఈ భూమి మీద మనము అక్కడక్కడ మనకు అడుక్కున్నోళ్ళు, కొంచెం బెగ్గర్సు, అడుక్కున్న వాళ్ళైనా బాధపడతారు. ఎందుకంటే ఇట్లా అడుక్కుంటారు కదా, అలాంటి వాళ్ళను మనం చూస్తాం. కాళ్ళు లేనోళ్ళు, చేయనోళ్ళు, చేయలేని చూస్తాం, చూసుకుంటూ పోతాం. కానీ మనం అయితే దానాలు చేయం. దానాలు చేస్తే తక్కువ దానాలు చేస్తారు. దానాలు చేసిన వాళ్ళు దానాలు చేసిన అని కూడా చెప్పుకోరు, చేయని వాళ్ళే చెప్తారు. అయితే గలాంటి వాళ్ళం అయితే మనం చూసుకుంటూ పోతాం, మనకి ఏం ఫీలింగులు రావు. అదే ఆ అడుక్కునే వాళ్ళను లేదా కాళ్ళు లేని వాళ్ళు, చెవి చేయని వాళ్ళను టిక్ టాక్లో పెడతాను, లక్షలల్లో లైక్స్, లక్షలల్లో కామెంట్లు వస్తాయి. మరి అప్పుడు లేని ప్రేమ మరి ఫోన్లో పెట్టిన తర్వాత ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాలేదక్క. ఇది మా ఆయనతోనైతే ఎప్పుడు ఇదే చెప్తా. ఎందుకంటే మరి పాటకు పెట్టి పాట పెట్టడం వల్ల వాళ్ళు టెంప్ట్ అవుతారా, లేకపోతే ఎదురుంగా కనబడే మనిషి చూస్తున్న పాపం అనిపించేది. కానీ ఫోన్లో పాట పెట్టి పెడితేనో పాపం అనిపించి లైకులు ఎత్తారు. మరి ఎవరిని కాపాడతారు అక్కడ? ఆ ఛానల్ వాళ్ళని కాపాడతారు. ఆ ఛానల్ ఎవరిదో వానికి ఏమంటారు, లైకులు చేసి వాడిని ముందుకు పోనిస్తారు. మరి ఆ కాళ్ళలోనికి మాత్రం ఏం సాయం చేస్తలేరు కదా అట్లయినా కూడా. అయితే ఇక్కడ నేను కిచెన్ ఏదో చూపిస్తానా. ఇక్కడ నేను కిచెన్లో అయితే ఇది షీషా రెండు తీసుకున్నా, అంటే బై వన్ గెట్ వన్లో వంద రూపాయలకు రెండు నూట ఇరవై రూపాయలకు వచ్చింది. మీరు కూడా వీలుంటే తీసుకోండి, మంచిగా ఉంది, మంచిగా పనికి వస్తుంది, తక్కువ ఆయిల్ పడుతుంది. అయితే నాకు వచ్చిన డౌట్ గిదే, రోడ్డు మీద పోతాడు కాళ్ళేనో పాపం చేయనోళ్ళు, అమ్మ అన్నం కొంచెం పెట్టమ్మా, అమ్మకు ఒక పైస వేయమ్మా అంటేనో మనం పట్టించుకోము. గదే వీడియోను గదే వా అడుక్కునేటోళ్ళు నేను వీడియో తీసి టిక్టాక్లో పెడతాను, కొన్ని లక్షల లైక్లు, లక్షల కామెంట్లు వస్తాయి. పాపం అయ్యో గిట్లనా గట్లనా అని మస్తు మెసేజ్లు పెడతారు ఏదో చేసినట్టు. అయితే ఆ వీడియోకు ఆ పాట పెట్టడం వల్ల వైరల్ అయిపోయిందా, మరి అప్పుడు టెంప్ట్ అయిపోతుందా దిమాకు అనేది నాకు అర్థం కాలేదు. ఇక గిట్లున్నారు జీవితంలో మనుషులు, భూమి మీద గిట్లున్నారు. ఎదురుగా నిలబడిన మనిషికి బాధ అవుతుందంటే పట్టించుకోరు, కానీ ఎక్కడో టీవీలో చూసినా లేకపోతే సినిమాలు చూసినా స్టోరీలకైతే మస్తు టెంప్ట్ అయిపోయి బాధపడతాం. మరి ఎదురుగా పక్కన ఎవరైనా బాధ అవుతుందంటే పట్టించుకోము. అంతెందుకు ఇంట్లో ఎవరికైనా బాధ అవుతుందని కూడా పట్టించుకోము. ఓ గిట్లున్నది. ఇక గట్లనే ఇక ఇంట్లో పాపం బా గిన్నెలు తోముకుంటా యూట్యూబులు చేసుకున్న గిట్లా మన సొంటోళ్ళు ఆడోళ్ళను, మిడిల్ క్లాస్ వాళ్ళను మాత్రము ఎంకరేజ్ చెయ్యరు. ఉన్నోళ్ళు ఉంటారు కదా, ఇక ఉన్నోళ్ళు బాగా ఒక్క వీడియో పెట్టినా కూడా వైరల్ అయిపోతుంది. వాళ్ళు ఎక్కలేని మెసేజ్లు, ఎక్కలేని లైకులు, గా ఒక్క వీడియోలోనే ఫుల్ వాచ్ అవర్లు, ఫుల్ మానిటేషన్ అయిపోతుంది వాళ్ళకి. మానిటేషన్ మనం చేసేదే మనం, అదే మానిటేషను ఈ గరీబ్లోళ్ళకు గిట్ల ఇంట్లో వంటలు చేసుకున్న వాళ్ళకు పేదోళ్ళకు చేస్తే ఏంది, చెయ్యరు. కూర్చొని చూసుకుంటా అక్క నీ చీర మంచిగా లేదు పాతదైంది, అక్క మీ ఇల్లు గిట్ల ధూళంతా పట్టింది దులుపుకోవా, అక్క నువ్వు కనబడితేనే నీకు వ్యూస్ వస్తాయి, అక్క నువ్వు ఇంట్లో ఉండి ఏం చేస్తానావు అక్క అని చెప్పి నానా మాటలు నెగిటివ్ కామెంట్లు అయితే పెడతారు. మరి నువ్వు చూస్తానో ఖాళీగా ఉండి నువ్వు చూస్తానో కాబట్టి నువ్వు ఖాళీగా ఉన్నట్టు, ఇక మేము ఖాళీగా ఉన్నట్టు కాదు. ఎందుకంటే మేము ఇంట్లో కూర్చొని ఉండకుండా మేము చేసే పనిని ఏదో ఒక టైంపాస్గా చెప్పుకుంటా ఎంతో కొంత భర్తకు పిల్లలకు సాయం చేయాలని చెప్పి మేము ఇట్లా వీడియోలు చేస్తాను. కానీ గిట్ల ఏ పని పాట లేకుండా చూస్తారు చూడండి, చూసుకుంటా సప్పుడేక ఉండకుండా కామెంట్లు పెడతారు కదా, ఓ గలాంటోళ్ళకు బాగా దిమాకుల పురుగు అనేది మెసులుతూ ఉంటుంది. కానీ గా దిమాకుల పురుగు మెసిలినప్పుడు అది పెద్దోళ్ళ మీద చూపించాలి, అంటే ఉన్నోళ్ళకు కామెంట్లు పెట్టాలి, కామెంట్లు పెట్టి వాళ్ళను బాధ పెట్టాలి, మానిటేషన్ కాకుండా చూడాలి. కానీ ఒక్కరు పెట్టిండ్రు ఒక సెలబ్రిటీనో ఎవరో ఫేమస్ అయిన వాళ్ళు పెట్టిర్రు అంటే ఇక లెక్కలు లేని లైకులు, ఎక్కలు లేని వాచ్ అవర్స్ వస్తాయి. ఏ గిట్లున్నది ఇప్పుడున్న జనరేషన్. ఏ గిట్లనే ఎక్కువ పాపాలు పెరిగిపోయి కరోనాలు అవి ఇవి వస్తాయి. ఇక మనది మనమే గరీబోళ్ళను సాయం చేయకుండా, మిడిల్ క్లాస్ ఎంకరేజ్ చేయకుండా ఉన్నోళ్ళు పోయి ఉన్నోళ్ళకే పెట్టినట్టున్నది. ఏ గరీబోడు ఎప్పుడు గరీబులనే ఉండాలి. ఏ గిట్లున్నది ఇప్పటి జనరేషన్లో కథ. ఇంకోటి ఏంటంటే ఇక నువ్వు అంటే ఒక అక్క అన్నది, మా ఇంటి పక్క ఒక అక్క ఉంటుంది, ఆమె లవ్ మ్యారేజ్ చేసుకున్నది, గవర్నమెంట్ టీచర్ అయింది, నువ్వేమి చేయకపోయినా ఏదో సాధించినట్టు బాగానే పెడతాను, రెండు వారాల నుంచి చూస్తానా అని చెప్పి ఒక అక్క అయితే అన్నది. అక్క నువ్వు అన్నది కరెక్టే, ఆమె లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లోంచి పారిపోయి వచ్చి పెళ్లి చేసుకుంటే సర్టిఫికెట్లు ఎక్కడి నుంచి తెచ్చుకున్నది అక్క?
అంటే పక్కడబందిగా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, సర్టిఫికెట్లు కావాలని తెచ్చుకున్నదా? ఒకవేళ సర్టిఫికెట్ లేకపోతే జాబ్ ఎట్లా వచ్చింది? జాబ్ ఎట్లా చేస్తుంది? అక్క నీకు ఒకటి గుర్తుపెట్టుకో, నా వీడియోస్ మొత్తం నువ్వు చూస్తే ఇట్లా అనవు. ఎందుకంటే ఆమె ఇంట్లోంచి వెళ్ళిపోయి పదిహేను సంవత్సరాలు అయినా కూడా ఆమె గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, మంచి పొజిషన్ నిలబడ్డది. అమ్మ నాన్నలు అసలు గుర్తే చేయది, వాళ్ళు మారినప్పుడే అత్తరంటుంది కదా. కరెక్టే, నువ్వు అన్నది కరెక్టే అక్క. అసలు అమ్మ నాన్నలే గుర్తు చేత్తలేదంటే ఆమె ఎంత కఠినరాలో అర్థం చేసుకో. నువ్వు చేసిన తప్పు అని తెలిసి సప్పుడేకున్నదా? తెలిసింది చేసిన తప్పు అని చెప్పి ఎట్లా సప్పుడేకుంటుంది? అమ్మ నాన్నల మీద పానం కొట్టుకుంటలేదా? అప్పుడు తెలియక పెళ్లి చేసుకున్నాము, ఇప్పుడు అనుభవిస్తానమని చెప్పి ఒక్కసారి అన్న ఒక్కసారి అమ్మ నాన్నల మీద కొట్టుకోకపోతే గామేం బిడ్డ మరి? నాకు కొట్టుకుంటుంది. నేను చేసింది తప్పని విషయం నాకు తెలుసా? నేను ఎప్పటి నుంచో చెప్తాను, ఫస్ట్ వీడియో నుంచి చెప్తాను, నువ్వు చూసినావో లేదో నా వీడియో. ఇంకోటి అక్క, నేను గ్రూప్ ఫోర్త్ రాసిన నువ్వు ఏం ఏం లక్ష్యం చెప్తావు కానీ ఏం జాబ్ చేస్తలేవు ఇంట్లో ఉంటాను అన్నావు కదా అక్క. నేను గ్రూప్ ఫోర్త్ రాసిన అక్క, కొట్టుకో. నువ్వు గ్రూప్ ఫోర్త్ రాస్తే నీ గ్రూప్ ఫోర్త్లో ఏమేమి ఉంటుందో నీకు తెలియదు అనుకుంటా, ఒకసారి కొట్టు. జూనియర్ అసిస్టెంట్ ఎంఆర్ఓ ఆఫీస్ కింద జూనియర్ అసిస్టెంట్ జాబ్ వచ్చింది అక్క. కానీ నాకు సర్టిఫికెట్ లేవు, మార్క్స్ వచ్చినాయి. జాబ్ రాకపోవడానికి రీజన్ నాకు సర్టిఫికెట్ లేవు. ఎందుకంటే ఇంట్లో పక్కడబందిగా ఇంట్లోంచి వెళ్ళిపోతా అని చెప్పి రాలే కదా సర్టిఫికెట్లు పట్టుకొని, ఉట్టి చేతులతోనే వచ్చినాయి కదా. గట్లనే ఆలోచిస్తే నేను ఎప్పుడు సర్టిఫికెట్లు పట్టుకొని ఇప్పుడు మంచిగా గవర్నమెంట్ జాబ్లో కూర్చునేదాన్ని. గట్ల ఒక మాట అనే ముందు నువ్వు ఆ మాట ఎందుకు అనాల్సి వచ్చింది, అయ్యో నిజమే కావచ్చు అని ఆలోచించాలక్క. ఇప్పుడు నేను బాధపడతానే కదా, ఖచ్చితంగా నువ్వు బాధపడే రోజు వస్తుందేమో, ఎవరికి తెలుసు. ఇప్పుడు నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకోకపోయినా అరేంజ్ మ్యారేజ్ చేసుకుని నీ పిల్లలు లవ్ మ్యారేజ్ చేసుకుంటారేమో, ఎవరికి తెలుసు. నేను బాధపడతానా అది ఇది అంటాను కదా, నా బాధ నువ్వు పడతావేమో ఎవరికి తెలుసు ఫ్యూచర్లో. నీకు మంచి భర్త దొరుకుతుందో దొరకడో, నాకైతే మంచి భర్త దొరికింది కదా. మీ భర్తకు మొక్కాలి అన్నావు కదా, మరి నీకే మంచి భర్త దొరకడేమో. ఒకరిని బాధ పెడితే మీదోడు నిన్ను బాధ పెడతాడు. ఒక మాట అనడానికి ముందు వంద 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 సార్లు ఆలోచించుకొని పెట్టాలి మెసేజ్లు. నువ్వు వీడియోలో కనబడకపోతే నీ ఛానల్ గ్రోత్ కాదని కొంతమంది మెసేజ్ పెడతారు. కొంతమంది ఇక నీ స్టోరీ నీ లైఫ్ స్టోరీ అయిపోయిన తర్వాత నీ ఛానల్ గ్రోత్ తగ్గిపోతుంది, వ్యూస్ రారు, ఏం రారు, నీ ఛానల్ మొత్తం మూతపడిపోతుంది అని కొంతమంది పెడతారు. కనబడితే వ్యూస్ వస్తాయి అని కొంతమంది పెడతారు. పాపం కనబడ్డోళ్ళు ఎంతమంది లేరు యూట్యూబ్లో, మరి వాళ్ళందరూ సక్సెస్ అవుతారా? కనబడని వాళ్ళు ఎంతమంది లేరు? ఖచ్చితంగా సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది లేరు కనబడకుండా ఉట్టి మాటలతోనే. ఎంకరేజ్ చేయండి, వీలుంటే ఎంకరేజ్ చేయండి, లేకపోతే ఇష్టం లేకపోతే చూడకండి. అంతేగాని నా సొంటోళ్ళను ఇట్లా ఇంట ఏ ఏ బయట ప్రపంచం తెలియని యూట్యూబులు చేసుకుంటే ఎంతో కొంత ఇన్కమ్ మా ఇంట్లో వాళ్ళకు హెల్ప్ చేద్దాం అనుకున్న వాళ్ళకు డిస్ డిసెంకరేజ్ చేయకండి. మీకు నేనైతే వార్నింగ్ ఏమి ఇత్తలేను, అంత సీన్ లేదు నాకు. వార్నింగ్ ఇవ్వాలనుకుంటే అలాంటి క్యారెక్టరే కాదు నాకు. ఒకరిని బాధ పెట్టడానికి ముందు నేను పదిసార్లు కాదు లక్ష కోట్ల సార్లు ఆలోచిస్తా ఒక మాట అనడానికి ముందు.
కాబట్టి ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే గరీబ్ లోగోళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళే యూట్యూబ్లు చేసుకొని బతకాలనుకుంటారు, ఎంతో కొంత చేతిద్దామని. గలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయండి అక్క, ఇలా డిస్క డిస్ఎంకరేజ్ చేయొద్దు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మొత్తం వీడియో చూడలేదు అనుకుంటా అక్క నువ్వు, ఎందుకంటే చూస్తే గిట్లనే నన్ను. ఆ అక్క ఎవరో మరి పాపం తల్లిదండ్రులు మరి తల్లిదండ్రులు మాట ఎత్తకుండా బతుకుతుందంటే మస్తు ప్రేమ ఉన్నది తల్లిదండ్రుల మీద. తల్లిదండ్రుల మీద ప్రేమ ఉంటేనే తల్లిదండ్రులు గుర్తుంటారు. ఆమెకు లేదు కావచ్చు, అందుకే గుర్తుంటలేరు. ఇంకోటి ఏంటంటే ఇయ్య ఇయ్యాలున్న నాకు అంటే ఏమో ఒక సామెత ఉన్నది, కిందున్న ఆకును చూసి మీదాకు నవ్విందట. కిందాకు రాలుతంటే మీదాకు నేను మంచిగా ఉన్నా, నాకేం కష్టం లేదు, నేను ఆ రంగు పచ్చగా ఉన్నా అని చెప్పి నవ్విందట. మరి మీదాకు నవ్వి మీదాకు కింద పడే రోజు రాదా? మీదాకు రాలే రోజు కూడా వస్తుంది. ఇవాళ నేను కష్టపడతాను కావచ్చు, నేను బాధపడతాను కావచ్చు, రేపటి రోజు నువ్వే కష్టాలు పడతావు కావచ్చు, నువ్వే బాధపడతావు కావచ్చు, నా నా సిచ్యువేషన్ నీకత్తదేమో గుర్తుపెట్టుకో అక్క. ఎప్పుడు ఒక్కటిలాగా ఉండవు, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండవు. నా హెల్త్ ఇష్యూస్ అన్నీ నీకు వస్తాయేమో, నువ్వు అనుభవిస్తావేమో. చూస్తానం కదా దునియాలు ఎట్లుంటారో. ఇవాళ ఉన్న మనిషి రేపు ఉంటలేడు, రేపున్న మనిషి ఎల్లుండి ఉంటలేడు ఆరోగ్యంగా. గట్లక్క. ఇక చూస్తారు కదా, మిగిలిన సరుకులన్నీ ఒక డబ్బాలు వేసుకుంటా, కొత్త అన్నీ కూడా ఒక డబ్బాలు వేసుకుంటా. ఇవాళ శీషలు క్లీన్ చేయలేదు కాబట్టి మీకైతే చూపిస్తాను. రేపటి వీడియోలో శీషాలన్నీ మంచిగా క్లీన్ చేసుకొని పేపర్లు అన్నీ పరిచేసుకొని మీకైతే చూపిస్తా. కొంతమంది అన్నారు ఇక నువ్వు నీ స్టోర్ అయిపోయిన తర్వాత ఎవ్వరు చూడరు, నీ ఛానల్ అంతా మూతపడిపోతుంది, వ్యూస్ తగ్గిపోతాయి అంటారు. పడిపోని, వ్యూస్ రాకపోని, నేను గిట్లనే చేసుకుంటా, ఇంట్లో ఉన్న వస్తువులను చూపించుకుంటా నేను యూట్యూబ్ రన్ చేస్తా. అందులో ఏముంది, దీని మీదనే బతుకుతానా ఏంది? సంపాదించడానికి ఎన్నో దారులు ఉన్నాయి. ఈ గీవిటి మీద ఆధారపడి ఉండేటోళ్ళు ఉండేదాన్ని కాదు నేను. సరేనా అక్క? ఇక చూస్తారు కదా, ఇవన్నీ ఎర్ర మిర్చి పౌడరు, కారం మిర్చి పౌడరు, మిగిలిన సేమ్యాలు అవన్నీ కూడా ఉన్నాయి. ఇక గిట్లున్నది. ఇంకోటి ఏంటంటే నన్ను ఆదరించే అభిమానించే సబ్స్క్రైబర్లకైతే ఒకటి చెప్తానా. అయితే నేనైతే స్టోరీ చెప్పాలని ఇంట్రెస్ట్ లేదు, నేను చెప్పొద్దని అనుకుంటాను, ఇక చాలు చెప్పిన కాడికి అని అనుకుంటానా. ఒకవేళ నేను స్టోరీ చెప్తానని కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే వెళ్ళిపోతారు, వ్యూస్ రావని కొంతమంది అంటారు. అది కూడా నిజమే అయి ఉంటుంది. అంటే నా స్టోరీకి కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు, కొంతమంది నేనంటే ఇష్టపడేటోళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఒకవేళ నేనంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సపోర్ట్ చేసి ముందుకు పంపుతారని అనుకుంటానా. ఏ గిట్లయితే మొత్తం యూజ్ చేసేది గిట్లయితే పెట్టుకున్నా. ఇక ఆయిల్ ప్యాకెట్లు ఎనిమిది ఆయిల్ ఆయిల్ ప్యాకెట్లు నెలకు, అంటే ఆరైతే నేను ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయ. ఎంత చెట్టుకు అంత గాల గాలన్నట్టు మన సంపాదన బట్టి ఖర్చులు అయితే పెరుగుతాయి. కాబట్టి మనం చూసి సంపాదన ఖర్చు చేయాలి. రేపటి వీడియోలో సంపాదన ఎట్లా ఖర్చు చేయాలి, ఎలా పొదుపు చేయాలి అనేది చెప్తా ఉంటా. మరి నమస్తే.